హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు మీరు చూస్తున్న ప్లేస్ ఏంటంటే రాజమండ్రి వచ్చామండి. రాజమండ్రి దగ్గర శ్రీ మహాకాళి సమేత శ్రీ mahalingeswar స్వామి టెంపుల్ అండి. ఇది వచ్చేసి రాజమండ్రిలో గోదావరి నది ఒడ్డున అయితే ఉందండి. మనం గోదావరి వస్తే అక్కడ చాలా temples అయితే ఉన్నాయండి. ఇదైతే మేము ఈరోజు దర్శించుకున్న టెంపుల్ అండి. చాలా పెద్ద టెంపుల్. ఇంకా లాన్ అయితే సమస్త దేవతల్ని మనం దర్శించుకోవచ్చండి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే శివుడు మనకి ఉజ్జయినిలో ఎలా ఉంటారో అలంకరణ సేమ్ అలాగే దర్శనమిస్తారండి. ఇంకా ఇక్కడ విశేషం ఏంటంటే ఈ గుడిలో ఇంకొకటి మహాకాళీమాత అయితే మనకు దర్శనమిస్తారండి. ఇంకొకటి ఏంటంటే ఈ గుడిని మరో ఉజ్జయిని అని కూడా పిలుస్తున్నారండి. ఈ మధ్యకాలంలో అయితే ఈ టెంపుల్కి ఇంకా చాలామంది భక్తులైతే దర్శనం చేసుకుంటున్నారండి. మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోండి. ఇది ఎక్కడుందో చెప్పాను కదండి, రాజమండ్రిలో గోదావరి నది ఒడ్డున అయితే ఈ గుడినైతే కట్టారండి. ఈ పక్కన కొంచెం ముందుకు వెళ్తే ఇస్కాన్ టెంపుల్ ఉంది. ఇంకా అడుగడుక్కి చాలా temples అయితే ఉన్నాయండి. గుడి ఎంట్రన్స్లోకి అయితే వచ్చాము. ఇంకా ఎంత బాగుందంటే టెంపుల్ చాలా బాగుంది. ముఖ్యంగా ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం అలా పావుగంట అయితే మేము స్వామివారిని అలా చూసుకుంటూ ఉన్నామండి. ఎంత బాగుందంటే దర్శనం మాకు అంత బాగా దర్శనమైంది. ఈ చుట్టూరు చూస్తున్నారు కదా గోపురాలు, చుట్టూరా మనకి సమస్త దేవతలు అయితే దర్శనమిస్తారండి. అందరి దేవుళ్ళని ఇక్కడే దర్శించుకోవచ్చు. ఇంకా ఆ విగ్రహాలన్నింటినీ, ఆ దేవతలన్నీ అందరినీ ఇప్పుడైతే చూపిస్తాను. అస్సలు మిస్ అవ్వద్దండి, ఫుల్గా వీడియో చూస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ స్వామిని అయితే దర్శించుకోండి. అడుగడుక్కి మనకైతే శివాలయ శివలింగాలు అయితే కనిపిస్తూ ఉంటాయండి. ఇక్కడ ఫస్ట్ కుబేర స్వామిని అయితే దర్శించుకుందామండి. చెప్పాను కదా, సకల దేవతలు సకల మనకి దేవతామూర్తులు అందరూ కనిపిస్తారండి. అందరి దేవుళ్ళని ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. శ్రీ ఏకపాదమూర్తి చూస్తున్నారు కదా, విష్ణుమూర్తి అవతారాలు ఇంకా శివుని యొక్క సకల రూపాలు మనకైతే కనిపిస్తాయండి. అమ్మవారి రూపాలు కూడా ఇక్కడ కనిపిస్తాయి. అందరినీ దర్శించుకోండి. ఇక్కడ వచ్చి భిక్షాటన మూర్తి అండి, శ్రీ భిక్షాటన మూర్తి. ఒక్కొక్క విగ్రహాన్ని చూపిస్తూ ఒక్కొక్క పేరైతే చెప్తాను, అన్నీ చూడండి. ఇక్కడ వచ్చేసి శ్రీ దక్షిణామూర్తి అండి.
అందరి స్వామివారిని మీరు దర్శించుకోండి. ఇక్కడ మన వీడియోలో మొత్తం దేవతలను అయితే మీకు నేను చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి శ్రీ గజ సంహారమూర్తి అండి. ఓం ఓం ఓం. ఓంకారానికి చాలా శక్తి ఉందండి. నిత్యం ఓంకారం చేయండి, చాలా మంచిది. ఇక్కడ వచ్చి శ్రీ లింగోద్భవమూర్తి అండి. మీరు రోజు ఓంకారం చేస్తే దానికంటూ ఒక పవర్ వస్తుందండి. మీరు మీకే తెలుస్తుంది ఎంత శక్తి ఉంటుంది ఓంకారం. కానీ ఇక్కడ వచ్చేసి శ్రీ కాలభైరవ స్వామి అండి. కాలభైరవుడు ఎవరో తెలుసు కదండి. విష్ణుమూర్తి ఉన్న ప్రతి ఆలయం దగ్గర కాలభైరవుడు అయితే అక్కడ గ్రామాన్ని అక్కడ రక్షిస్తూ ఉంటారండి కాలభైరవ స్వామి. శివాలయంలో కూడా కాలభైరవ స్వామి ఉంటారండి ప్రతి దగ్గర. శ్రీ హరహరమూర్తి అండి. శ్రీ హరహరమూర్తి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ శ్రీ నటరాజమూర్తి అండి. ఇవన్నీ శివుని యొక్క రూపాలండి. నటరాజస్వామిని కూడా దర్శించుకున్నాం మనం. చెప్పాను కదండి, ఇక్కడ సకల దేవతలు సకల అవతారాలు అన్నీ ఉన్నాయండి. అమ్మవారి ప్రతి రూపము ఇక్కడైతే ఉంది, వచ్చి దర్శించుకోవచ్చు. ఇక్కడ ఏంచి లింగాలండి శివుని యొక్క. ఇక్కడ ప్రతిష్ట ప్రత్యేకించి పూజలు కూడా చేస్తారంటే అండి. ఇక్కడ శివలింగాలు అయితే ఉన్నాయి. ఓం ఓం ఓం. నేనైతే మన ప్రతి వీడియోలోని మ్యాక్సిమం వాయిస్ ఇవ్వడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న మ్యూజిక్కి మనకి కాపీరైట్స్ అయితే ఉన్నాయి కదా, అందువల్ల నేను ఈ వీడియో అంతా వాయిస్ ఇస్తున్నాను. మన నేపాల్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే ప్లీజ్ వెళ్ళి చూడండి. అక్కడ నేను అన్ని గుడులను అయితే చూపించాను. నెక్స్ట్ ఇక్కడ శ్రీ వీరభద్రుడు అండి, వీరభద్ర స్వామి వారు. ఇది కూడా శివుని యొక్క ఒక అవతారమేనండి వీరభద్రుడు. అర్ధ శ్రీ అర్ధనా అర్ధనారీశ్వరుడు అండి, సారీ అర్ధనారీశ్వర స్వామి వారు. ఇక్కడ ఏంటంటే మనకి ఈ లైన్ అంతా ఒకవైపు అంతా విష్ణుమూర్తి, ఒకవైపు అంతా అమ్మవారు, ఒకవైపు శివుడు యొక్క అవతారాలు అన్నీ చూపించారండి. శివపార్వతులండి.
ఈ శివపార్వతుల దగ్గర అయితే ఇంకా మనకి దర్శించుకుంటే మన శివపార్వతులు కృప అయితే మనకు ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి అయ్యప్ప స్వామి వారండి. మీలో ఎంతమంది వెళ్తే ఈ టెంపుల్కి వెళ్ళారో నాకైతే ఒక కామెంట్ అయితే పెట్టండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ అయితే చేయండి అందరికీ. ఆ వాళ్ళు కూడా గుడిని చేశారన్న తృప్తి అయితే కలుగుతుంది వాళ్ళకి. ఇక్కడ వచ్చేసి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారండి. సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకుంటే మనకి ఎటువంటి దోషాలున్నా తొలగిపోతాయండి. సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకున్నారు కదా, చాలా మంచిది. ఇంకా వచ్చేసి శ్రీ వినాయకుడు అండి. మన వినాయకుడు చెప్పనవసరం లేదు. ఫస్ట్గా పూజించే మన దేవత ఎవరంటే వినాయకుడు అండి. నెక్స్ట్ చూస్తున్నారు కదా గుడి, ఇంకా నాలుగు దిక్కల మన గోపురాలు అయితే కనిపిస్తాయి. చాలా పెద్ద టెంపుల్ అండి, చాలా బాగా కట్టారు. ఇక్కడ టూ అవర్స్ అయితే మేము స్పెండ్ చేసామండి. ఇవన్నీ తిరగడానికి టూ అవర్స్ పట్టింది మాకు. చుట్టుపక్కల నుంచి భక్తులు అందరూ చాలామంది వస్తున్నారండి గుడిని దర్శించుకోవడానికైతే. చాలా బాగుంటుందండి. ఇక్కడికైతే రండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు అమ్మవారిని అయితే దర్శించుకుందామండి. పార్వతీదేవి అమ్మవారండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బాలా త్రిపుర సుందరీ దేవి అండి. ఈ ఒక లైన్ అంతా అమ్మవారి విగ్రహాలు మాత్రమే ఉంటాయండి. సకల దేవతలను అయితే మనం దర్శించుకోవచ్చు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి శ్రీ గాయత్రీదేవి అమ్మవారండి. గాయత్రీదేవి తెలుసు కదండి, ఎంత శక్తి స్వరూపిణి మాతో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ శ్రీ అన్నపూర్ణాదేవి అండి. అన్నపూర్ణాదేవి ఇక్కడ మనకైతే కాశీలో అయితే దర్శనమిస్తారు అన్నపూర్ణాదేవి. ఇక్కడ కూడా అన్నపూర్ణాదేవి విగ్రహాన్ని అయితే స్థాపించారండి. అన్నపూర్ణాదేవిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ ఏం చేసి శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి అండి అమ్మవారి పేరు. అమ్మవారి శక్తి స్వరూపాలండి. అమ్మవార్లందరూ మనం దర్శించుకుందాము. ఇంత మంచి వీడియో చేస్తున్నందుకు నేనైతే చాలా హ్యాపీగా ఉందండి నాకు. తర్వాత శ్రీ మహా శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారండి.
చూస్తున్నారు కదా అమ్మవార్లు ఎంత కళ, ఎంత ముఖ తేజస్సు అండి అమ్మవారిది. శ్రీ మహాసరస్వతీదేవి అమ్మవారండి. మనకి చదువులనిచ్చే సరస్వతీదేవి, వాక్చాతుర్యాన్ని ఇచ్చే సరస్వతీదేవి అమ్మవారండి. చెప్తున్నాను కదా, అందరు దేవతలను ఇక్కడ దర్శించుకోవచ్చండి. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారండి. ఓం ఓం ఓం. ఓంకారం కోసం నేనైతే ఒక వీడియో అయితే చేస్తానండి తప్పకుండా. ఇక్కడ వచ్చి శ్రీ మహిషాసుర మర్దిని అండి, తెలిసే ఉంటుంది అమ్మవారు ఎంత శక్తి స్వరూపిణియో. సకల విజయాలను కలగజేసి అమ్మవారండి మహిషాసుర మర్దిని అమ్మవారు. ఇక్కడ వచ్చేసి దీన్ని నాకైతే పేరు సరిగ్గా తెలియదండి, అందుకే చెప్పడం లేదు. ఒక యంత్రంలాగా, అంటే శక్తి యంత్రంలాగా అయితే ఉందండి ఇక్కడ. ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకైతే కామెంట్ అయితే చేయండి ప్లీజ్, నాకైతే తెలీదు. శ్రీచక్రం అండి, అంటే శ్రీచక్రం అని పెట్టారు అది అక్కడ బోర్డు మీద. ఇక్కడ వచ్చి శ్రీ గౌరీదేవి అండి. ఇక్కడ వచ్చేసి శ్రీ జ్యేష్ఠాదేవి అండి. మనం అసలు ఎక్కడా చూడము ఈ అమ్మవారిని, ఇక్కడైతే జ్యేష్ఠాదేవి అమ్మవారిని అయితే కూడా దర్శించుకుంటున్నామండి. ప్రత్యేకించి గుళ్ళు ఇక్కడ ప్రతి అమ్మవారికి అయితే ఉన్నాయి, తప్పకుండా దర్శించుకోండి. శ్రీ వాసవి మాత అండి, వాసవి మాత అమ్మవారండి. చెప్తున్నాను కదా, టూ అవర్స్ అయితే మేము ఇక్కడ ఉన్నాం. ప్రతి అమ్మవారిని, అయ్యవారిని, స్వామివారిని దర్శించుకున్నాం. దత్తాత్రేయ స్వామివారండి, ప్రతి స్వామివారిని మేము దర్శించుకున్నాం. దత్తాత్రేయ స్వామి తెలుసు కదండి మనకి, చదువును ప్రసాదించే దత్తాత్రేయ స్వామివారు. పిల్లల్ని పూ పిల్లలు నిత్యం పూజిస్తే చాలా మంచిదండి స్వామివారిని. ఇక్కడ షిరిడి సాయి తెలుసు కదండి, షిరిడి సాయిబాబా ప్రత్యేకించి నేను చెప్పనవసరం లేదు. షిరిడి సాయిబాబా కోసం, మహిమల కోసం అందరికీ తెలుసు. ఈ స్వామి ఎంత బేగా, ఎంత త్వరగా కటాక్షం మనకి మహిమ చూపిస్తారంటే. తర్వాత శ్రీ ఆదిశంకరాచార్యులు అండి. ఆదిశంకరాచార్యులు ప్రత్యేకించి ఇక్కడ పూజిస్తుంటారండి. ఎందుకంటే మన మత గురువు అండి, మత గురువు కూడాను, మన మతాన్ని ప్రచారం చేసిన ఆదిశంకరాచార్యులు అండి. ఇస్వాక్షుడండి.
విశ్వక్సేశ్వర స్వామివారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి విష్ణు శ్రీ వెంకటేశ్వర స్వామివారండి. మన ఏడుకొండల స్వామివారండి. గోవిందా గోవిందా గోవిందా. ఇక్కడ ఇంకా నేను చెప్పనవసరం లేదు, రాధాకృష్ణుల వారండి. ప్రేమకు కొలువైన దేవతలు శ్రీ రాధాకృష్ణుల వారు. ఎంత బాగా కరుణిస్తే మనం అంత బాగుంటామండి. ఇక్కడ వచ్చేసి శ్రీ సీతారాముల వారండి. లక్ష్మణుడు సీతాదేవి ఆంజనేయ స్వామితో నిత్యం ఇక్కడ పూజించబడే మూర్తులండి. ఇక్కడ వచ్చేసి శ్రీ సత్యనారాయణ స్వామి వారండి. తెలుసు కదండి, అన్నవరంలో నిత్యం సత్యనారాయణ వ్రతాలతో పూజించబడే స్వామివారండి సత్యనారాయణ స్వామివారు. ఇక్కడ వచ్చేసి శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి అండి. పంచముఖ ఆంజనేయ స్వామి మనకి సకల అష్టైశ్వర్యాలని సకల శక్తిని ప్రసాదించే స్వామివారండి. ఎటువంటి దోషాలు లేకుండా మనల్ని రక్షిస్తారండి, మహాశక్తిని ఇస్తారు. ఇక్కడ మనకి గుడికి గుడికి కోణం ఉంటుంది కదా, ఈ కోణాల్లో శ్రీచక్రం అని, శివలింగాలని ఇలా రకరకాల దేవతలను కూడా పెట్టారండి. ఇక్కడ వచ్చేసి అమ్మవారు ఫస్ట్ చూసిన అమ్మవారు గో గౌరీదేవి అండి. ఇక్కడ వచ్చేసి శ్రీ విద్యాలక్ష్మి అండి, విద్యాలక్ష్మి అమ్మవారు. ఇక్కడ శ్రీ సంతానలక్ష్మి అమ్మవారండి. ఇక్కడ లక్ష్మీదేవి స్వరూపాలండి. ఈ లైన్ అంతా లక్ష్మీదేవి స్వరూపాలు అయితే ఉన్నాయి. అస్సలు అయితే ఫార్వర్డ్ చేయకండి, మూ అమ్మవార్లందరినీ దర్శించుకోండి. శ్రీ గజలక్ష్మి అమ్మవారండి. ఈ వీడియో చేసి మీ అందరికీ నేను ప్రజెంట్ చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉందండి. సకల దేవతలు నా వీడియోలో అయితే ఉన్నారు. శ్రీ ధనలక్ష్మి అమ్మవారండి. ప్లీజ్ అండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్. నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఇక్కడ వచ్చి శ్రీ ధాన్యలక్ష్మి అమ్మవారండి. మేమైతే నేపాల్ వెళ్ళాం. నేపాల్లో శక్తిపీఠాలు మేము చూసిన అమ్మవార్లు విగ్రహాలు అమ్మవార్లు అన్ని వీడియోలు పెట్టాను, తప్పకుండా చూడండి. ఇక్కడ వచ్చి శ్రీ వీరలక్ష్మి అమ్మవారండి.
మ్యాక్సిమం temples అన్నీ కవర్ చేద్దామని చూస్తున్నామండి వైజాగ్లోని temples అన్నీ. మీరందరూ ప్లీజ్ సపోర్ట్ చేయండి. శ్రీ ఆదిలక్ష్మి అమ్మవారండి. చాలామందికి ఉంటాయి కదండి ఆదిలక్ష్మి, వీరలక్ష్మి అమ్మవారి పేర్లేనండి. ఇక్కడ వచ్చి శ్రీ విజయలక్ష్మి అమ్మవారండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఇంకా నవగ్రహాలు ఉన్నాయండి. నవగ్రహాలు ప్ర ప్రతి దేవత మూర్తులు ఇక్కడనైతే ఇక్కడైతే స్థాపించారండి. నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ విశేష చూస్తున్నారా, నవగ్రహాలు మనకి వాళ్ళ యొక్క ఏమంటారు సతీమణులతో అయితే ఇక్కడ కొలువై ఉన్నారండి. మామూలుగా అయితే మనకు నవగ్రహాలు ఒక్కలే కనిపిస్తారు, కుజుడు, బుధుడు, సూర్యనారాయణ. ఇక్కడ అలా కాకుండా వాళ్ళ యొక్క సతీమణులతో ఇక్కడైతే మనకు దర్శనమిస్తున్నారండి. చూస్తున్నారా ఎంతటి అదృష్టం మనకి. ఫస్ట్ టైం అండి నేను కూడా అలా చూడడం, ఇక్కడ నవగ్రహాలు సతీమణులతో చూడడం. ఇక్కడ శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామివారండి. విష్ణుమూర్తి అవతారాలు ఇప్పుడు ఇప్పుడు మనకి విష్ణుమూర్తి అవతారాలు అండి ఇవన్నీని. ఈ లైన్ అంతా విష్ణుమూర్తి అవతారాలు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారండి. సింహాసనంలో కొలువై ఉన్న అతి శక్తివంతమైన లక్ష్మీ నరసింహస్వామి వారండి. ఎంత కరుణిస్తే మనం అంత బాగుంటామండి. నిత్యం పూజించండి, చాలా మంచిది. శ్రీ అనంత పద్మనాభుడు వారండి స్వామివారు. మీకు చెప్పనవసరం లేదు ఇంకా ఈ స్వామివారు లీల లే ఇతని లీల చెప్పనవసరం లేదు మనకి స్వామివారి లీలలు. ఇక్కడ వచ్చేసి పూరి జగన్నాథ స్వామివారండి. మనకి పూరిలో దర్శనమిస్తారు, ఇప్పుడు ఏమంచి ఇక్కడ దర్శనమిస్తున్నారు స్వామివార్లు. పూరి కూడా వెళ్ళాలండి, ఇంకా వెళ్ళలేదు, పూరి కూడా వెళ్తాము. శ్రీ మత్స్యావతారం అండి. ఈ ఇప్పుడు నేను చూపిస్తున్న అవతారాలన్నీ విష్ణుమూర్తి అండి. మత్స్యావతారం మీరు ఎక్కడైనా చూసారండి? ఇదే ఫస్ట్ టైం కదా విష్ణుమూర్తి అవతారాల్లో మత్స్యావతారం. ఎవరైనా ఈ టెంపుల్కి వెళ్ళి ఉంటే నాకు మెసేజ్ చేయండి. శ్రీ కూర్మ అవతారం అండి. విష్ణుమూర్తిలో విష్ణుమూర్తి అవతారంలో ఇదొక అవతారం అండి, శ్రీ కూర్మ అవతారం.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి శ్రీ వరాహ అవతారం అండి. తెలుసు కదండి వరాహ అవతారం, స్వామివారిది అవతారాల్లో ఇదొక అవతారం. మీకు ఒక మంచి విషయం చెప్పాలండి, ఏంటంటే స్వామివారి కరుణ ఎంత ఉందంటే నేపాల్ వెళ్ళి ముక్తినాథ్ టెంపుల్ దర్శించుకున్నామండి. మేము చాలా అదృష్టం. నర్సి నరసింహస్వామి అవతారం అండి. నేపాల్లో ఉన్న శక్తిపీఠాలు దర్శించుకున్నామండి. అనుకోకుండా వెళ్ళాము, అలాగే ఇక్కడికి కూడా అనుకోకుండా వచ్చామండి. స్వామివారు ఎంత బాగా కరుణించారో నాకైతే హ్యాపీ అండి. శ్రీ వామనావతారం అండి. మీకు తెలుసు కదండి వామనావతారం స్టోరీ కూడా ఒక స్టోరీ ఉంది. దేవుడి దగ్గర వల్ల మనకైతే ఈ దర్శనాలన్నీ అవుతున్నాయి. శ్రీ నవలింగాలండి. ఎప్పుడైనా చూసారండి శ్రీ నవలింగాలు? నేను ఇదే ఫస్ట్ టైం చూడడం అండి నవలింగాలు. చెప్పాను కదా, గుడికి ఉన్న కోణాల్లో అయితే శ్రీచక్రము, నవలింగాలు ఇలాగా కట్టారండి. ఇక్కడ ఈ స్వామివారు వచ్చేసి పరశురామ స్వామివారు అండి. తెలుసు కదండి పరశురాముడి యొక్క స్టోరీ కూడా మీకు రామాయణంలో అయితే వస్తుంది. ఇది వచ్చేసి శ్రీరాముడు, మీకు చెప్పనవసరమే లేదు. విష్ణుమూర్తి అవతారాల్లో ఒక అవతారము, తండ్రి మాటను జవదాటను ఈ స్వామి. ఇక్కడ వచ్చేసి శ్రీకృష్ణుడు లీలాకారుడు. శ్రీకృష్ణుని పూజించిన మన వెంటనే కరుణిస్తారండి. ఇక్కడ వచ్చేసి బుద్ధుడండి. బుద్ధుడిని కూడా ఇక్కడ అయితే స్థాపించారు, బుద్ధ అవతారం. బుద్ధుని మీ నేపాల్లోనైతే ఇంకా చాలా బాగా పూజిస్తారండి. ఇక్కడ వచ్చేసి బద్రీనాథ్ స్వామివారండి. నేను ఫస్ట్ టైం చూడడం అండి బద్రీనాథ్ స్వామివారిని, శ్రీ బద్రీనాథ్ స్వామివారిని. ఇక్కడ వచ్చేసి శ్రీ రామానుజాచార్యులండి. మఠాధిపతులు, పీఠాధిపతులను కూడా ఇక్కడ ఇక్కడైతే కట్టారండి గుడికి. చూస్తున్నారు కదా ఎంత పెద్ద టెంపుల్, చాలా పెద్ద టెంపుల్. దర్శించుకోండి. ప్ర ఈ ఒక్క గుడి దర్శించుకుంటే మొత్తం అందరు స్వామివార్లు మనం దర్శించుకున్నట్టేనండి. మొత్తం అన్ని గుళ్ళు తిరిగేసినట్టే. ఇక్కడే ఉన్నది. టూ అవర్స్ అయితే మాకు పట్టిందండి ఈ గుడి అంతా చూడడానికి. అబ్బబ్బా ఏమి ఉందండి గుడి, చాలా బాగా కట్టారండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము ఈ గుడి చూసుకొని ఇస్కాన్ టెంపుల్కి కూడా వెళ్ళాము. ఆ వీడియో ముందు వీడియోలో పెట్టాను, తప్పకుండా చూడండి ఇస్కాన్ టెంపుల్ని వీడియో. కళాకారులు ఎంత బాగా ఆ కళ ఎంత బాగా కట్టారండి కలగాన ఆ విగ్రహాలని. ఇక్కడ చెప్పాను కదండి, స్వామివారు సేమ్ ఉజ్జయినిలో ఎలాగుంటారో శివలింగం ఇక్కడ కూడా శివలింగం అలాగే ఉంటుంది. అలంకరణ అయితే చాలా బాగుంటుంది.
మనకి గుడికి రావడం, నేను ఈ వీడియో తీసి మీకు ప్రజెంట్ చేయడం నా యొక్క అదృష్టం అండి. ఇక చూడండి కాళీమాత అమ్మవారండి. మేము కాళీమాత టెంపుల్కి కూడా వెళ్ళామండి. హౌరాలో ఉంది కదా, అక్కడికి కూడా వెళ్ళాము. ఆ వీడియో కూడా పెడతాను, తప్పకుండా చూడండి. దేవుడు కరుణిస్తే పూరి కూడా వెళ్ళాలని ఉందండి. ఇక్కడ ప్రతి ఒక్క మేము ఆదివారం వెళ్ళామండి. ఆదివారం కూడా జనాలు చాలా ఎక్కువ మంది వచ్చారు. సోమవారం ఇంకా బాగా చేస్తారంటండి పూజలు. సోమవారం శనివారం ఇక్కడ ప్రతి ఒక్క పూజ చేస్తారట. నాలుగు ముఖద్వారాలు ఉన్నాయండి ఈ గుడికి. ఓం ఓం ఓం. ఇక్కడ చూస్తున్నారు కదా స్వామివారు దర్శనాన్ని నేనైతే మీకైతే కలిగించాను. చాలా సంతోషంగా ఉంది. ఇది చూస్తున్నారా, నాలుగు ముఖాలండి స్వామివారికి. ఇక్కడ నాలుగు ముఖద్వారాల నుంచి మనకు కనిపిస్తున్న నాలుగు ముఖద్వారాల దగ్గర నందీశ్వరుడు కూడా దర్శనమిస్తూ ఉంటారండి. ఇంకొకటి విశేషం ఏంటంటే గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారిని మనం దర్శించుకోవచ్చండి. మన చేతులతో మనం పుష్పాలు కూడా వేయచ్చు అక్కడ. ఇంత ప్రతిష్ట గుడికి మీరు కూడా రండి. అందుకనే మరో ఉజ్జయిని అంటారు ఈ స్వామివారి గుడిని. తప్పకుండా మీరు కూడా దర్శించుకోండి. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ అయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. తెలియని వాళ్ళు ఎవరికైనా ఈ వీడియోని అయితే మాత్రం ప్లీజ్ షేర్ చేయండి. వాళ్ళు కూడా ఒక టెంపుల్ని అయితే చేసు చూసుకున్నారని భాగ్యం కలుగుతుంది. ముందు నా ముందు వీడియోలు అన్నీ టెంపుల్ vlogs ఉన్నాయి, తప్పకుండా చూడండి. నేపాల్ వీడియోస్, నేపాల్లో ఉన్న శక్తిపీఠాలు అన్నీ పెట్టాను. ఇంకా వచ్చేసి ముందు ముందు వీడియోల్లో కూడా మ్యాక్సిమం టెంపుల్ vlogs అయితే కవర్ అయితే చేస్తానండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ మీ మీ అమ్మాయిని అయితే సపోర్ట్ అయితే చేయండి. Thank you అండి. Thank you so much.